జరిగిపోయింది పని మీతో ఆగదు నీళ్లు వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి అందరినివాక నీళ్లు వస్తాయి గాలేరు నగరికి వస్తాయి పలమునేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమునేరుకి నీళ్లు వస్తాయి పుంగనూరుకి వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ నీళ్ళు రప్పొచ్చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి అదే విషయం నేను అక్కడ చెప్తాను పబ్లిక్ వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళ ఎమ్మెల్యే ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను తెస్తానని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా వందసారి చెప్తా అదే జరుగుతుంది వాయిల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు మీ ఊర్లో కూడా నీళ్లు వస్తాయి తీసుకొస్తా ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అడ్డం పడిన ఆగదు మీ లీడర్ అడ్డం పడితే పులి బెంగల్ కూడా తీసుకెళ్తా అడ్డంగా పడుతున్న నీళ్లు ఇస్తా వదిలిపెట్టే సమస్య ఉండదు